Hi friends, welcome to my channel. Jagadhatri కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళకి కావాల్సింది వదినని అందరి ముందు పిచ్చిదాన్ని చేసి ఆస్తి వాళ్ళు కొట్టేయడం కావాలి, మనల్ని ఇంటి నుండి గెంటేయడం కావాలి అని జగదాత్రి కేదార్తో అంటూ ఉండగా, ఇక వాళ్ళు ఆడుతున్నది నాటకమని మనం బయట పెట్టాలి, నిషికా నోటి నుండి బయట పెట్టాలి అని అనేస్తాడు కేదార్. ఐడియా అంటుంది దాత్రి. వాళ్ళు వేసుకున్న ఐడియాని ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేసేస్తారు. ఇక వైజయంతి, నిషిక, యువరాజ్, జగదాత్రి కేదార్లు పైన హాల్లో ఉండగా, ఇక కాచి అక్కడికి వచ్చి ఇలా అంటుంటుంది, ఏంటి నిషిక నగలు పోయాయా అని అడుగుతుండగా జగదాత్రి కేదార్లు ఇద్దరు అవును నిజమే, పరంధామయ్య మామయ్యలాగా ఉన్న ఒక వ్యక్తి నగల మూటతో ఇంటి నుండి వెళ్ళిపోవడం నేను చూశాను అని జగదాత్రి కేదార్లు అంటారు. అమ్మో నా నగలు అంటూ నిషిక రూమ్లోకి వెళ్ళి తన కబోర్డ్ అంతా చెక్ చేసి నగలు పోయాయి యువరాజ్ అని అంటూ నా నగలు అంటూ బోరున ఏడుస్తూ ఉంటుంది. వైజయంతి షాక్ అయి అక్కడ ఉయ్యాలలో కూర్చొని, అమ్మో నా నగలు కూడా పోయాయా, ఆ దొంగ సచ్చినోడు నా నగలు కూడా తీసేసుకున్నాడా, అరే అబ్బోడా ముందుగా ఆ దుర్మార్గుని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వరా అని అంటూ అరుస్తుండగా యువరాజ్ నిషిక ఇద్దరు బయట పెట్టొద్దు అన్నట్టు కళ్ళతోట సైగలు చేస్తుండగా పక్కనున్న జగదాత్రి కేదార్లని షాక్ అయి చూస్తూ ఉంటుంది వైజయంతి. ఇక దాంతో అనుమానపడుతూ ఉంటారు జగదాత్రి కేదార్లు. ఇప్పుడు బాలరాజుని జగదాత్రి కేదార్లు ఏ విధంగా పట్టుకుంటారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.